హలో ఎవ్రీవన్, అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ఫ్రాక్ అయితే నేను డబుల్ కుచ్చులు వేస్తున్నాను అన్నట్టు. అండ్ కింది వైపున ఆల్రెడీ కుచ్చులు వేసేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇంకో కుచ్చు కూడా యాడ్ చేస్తున్నాను అన్నట్టు. ఈ కుచ్చుకైతే అండ్ వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాను, ఇంకా వన్ సైడ్ అలాగే ఉంటే దాన్ని అయితే ఇట్లా అండ్ ఆపోజిట్లో మనం కింది వైపున కుచ్చులు వేసాం కదా, ఆ వైపున నుంచి అండ్ ఇటు మనం నడుము వైపున ఏదైతే అటాచ్ చేస్తామో అటువైపు నుంచి ఇట్లా చూసుకోవాలన్నట్టు. అండ్ ఎంత గ్యాప్లో పెడుతున్నాం అనేది కూడా చూసుకోవాలి, దాన్ని బట్టి అటాచ్ చేస్తే కరెక్ట్గా అనేది వస్తుంది అన్నట్టు. అండ్ ఎంత గ్యాప్ వస్తుంది అనేది కూడా చూసుకోవాలి. అలా చూసుకుంటేనే అండ్ స్టెప్ బై స్టెప్ కుచ్చులు అనేది క్లియర్గా కనిపిస్తాయి. అండ్ ఓవరాల్గా అయితే ఈ విధంగా కుచ్చులు అనేది పెట్టాను. అండ్ కుచ్చులు పెట్టేదానికంటే మనం అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే కుచ్చులు పెట్టేది డబుల్ తీసుకుంటే కుచ్చులు అనేది కరెక్ట్గా వస్తాయి ఈ విధంగా అన్నట్టు. ఓవరాల్గా అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా కొంచెం ఎగస్ట్రా వచ్చింది కూడా ఈ విధంగా కట్ చేసేసా. ఇక్కడ చూసారు కదా, డబుల్ ఓవరాల్గా కుచ్చులు యాడ్ చేసినాక ఈ విధంగా ఉంది.
కుచ్చులు.
నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.